చాలా మందితో డిస్కస్ చేసి మాట్లాడి వీడియో చేస్తున్నా. ఒకే ఒక్క లైక్ అడుగుతున్నాను అంతే. లైక్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఈ వీడియోలో మనం భారత్ యొక్క రాజతంత్రం గురించి చాలా క్లియర్గా డీటెయిల్డ్గా మనం మాట్లాడుకోవాలి కంపల్సరీ. ఎందుకంటే ఇప్పుడు చూడండి, బంగ్లాదేశ్ యొక్క అడ్వైజర్ ఈయన, నేను భారత్కి రావాలని ఎన్నో ప్రయత్నాలు చేశాను, నాకు వీళ్ళు అపాయింట్మెంట్ ఇవ్వలేదు, పర్మిషన్ ఇవ్వలేదు, ఢిల్లీ దాకా రాకూడదని ఆపేశారు, మార్గం లేక నేను ఇవాళ చైనాకు వెళ్తున్నాను అని చైనాకు వెళ్ళాడు. చైనాకి వెళ్ళినాడు ఏం చేశాడు, జీ జిన్పింగ్ ని కలిశాడు. కలిసి భారత్తో తనకు ఉండేటువంటి శత్రుత్వం, దీనికి సంబంధించి చైనా ఏ రకంగా తోడ్పాటు అందించాలి, సపోర్ట్ అందించాలి, ఇవన్నీ మాట్లాడాడు. అటువైపు చైనా నుంచి జీ జిన్పింగ్ మాట్లాడుతున్నాడు, బంగ్లాదేశ్ యొక్క సావర్నిటీ, వాళ్ళ సెక్యూరిటీ, ఆ దేశానికి సంబంధించినటువంటి పెట్టుబడులు, దీనిని ఎవరు ఆపినా కూడా చైనా ఉపేక్షించదు అంటున్నాడు. ఎవరు ఆపాడు, ఎవరు ఆపలే. యాక్చువల్లీ వాళ్ళ యొక్క రక్షణ వ్యవస్థ, నీ యొక్క సైన్యము, నీ సరిహద్దులు, దీనికి ఎక్కడి నుంచి ప్రమాదం ఉంది అంటే లిటరల్ గా చెప్పాలంటే అరకన్ ఆర్మీ గురించి మాట్లాడుకోవాలి. సో వీళ్ళ ఉద్దేశం చిన్నపాటి ఆర్మీ కదా అది, ఒక ముప్పై వేల మంది సైనికులు, వాళ్ళ వద్ద ఉండేటువంటి ఆయుధాలు అంతే కదా. సో ఇక్కడ వ్యవహారం ఎలా ఉంది అంటే భారత్ వల్లే బంగ్లాదేశ్ కి ప్రమాదం అనేటట్టుగా ఈ మహమ్మద్ యూనిస్ చెప్పడం, జీ జిన్పింగ్ కూడా అదే లెవెల్లో రియాక్ట్ అవ్వడం, అంటే ఎనీ మూమెంట్ ఇండియా వాళ్ళు బంగ్లాదేశ్ కి చాలా పెద్ద క్రైసిస్ రావచ్చు అనే ఒక బిల్డప్, ఒక జియో పొలిటికల్ సిచ్యువేషన్. అందులోంచి మహమ్మద్ యూనిస్ తప్పుకో తప్పించుకోలేడు. అతను ఏదో రకంగా ఆ దేశం నుంచి గెంటేయడానికి భారత్ భారీ వ్యూహాన్ని రచిస్తోంది. ఇదంతా చూస్తే అమెరికా నుంచి వచ్చినటువంటి వాళ్ళ ఆర్మీ జనరల్ ఓవెల్ ఓవెల్ ఏం మాట్లాడుతున్నారు, నువ్వు ఇది నీ దేశం యొక్క రక్షణ వ్యవస్థలో జాగ్రత్తగా ఉండు, రీజనల్ సెక్యూరిటీ అనేది చూడు, ఎక్కడో చైనాకు వెళ్ళటం కాదు, నీ పొరుగు దేశం, నీ బిగ్ బ్రదర్ ఉన్నటువంటి ఇండియా ఉన్నాడు కదా, వాడితో స్నేహపూర్వకంగా ఉండు, అదే వదిలేసి వీళ్ళతో శత్రుత్వం ఏంటి? వచ్చిన వాళ్ళకి ఏదో కంప్లైంట్ చెప్పాలనుకున్నారు, కానీ అతనేం చెప్తున్నాడు, నువ్వు భారత్తో బాగుండరా అని చెప్తున్నాడు, నీ సమస్యలు తీరిపోతాయని చెప్తున్నాడు. ఇన్నాళ్ళు షేక్ హసీనా ఇదే కదా చేస్తూ వస్తున్నారు, ఆ మాత్రం జ్ఞానం నీకు లేదా, నీకు వేరే ఎజెండా ఉందా, నీ దేశం గురించి ప్రజల గురించే కదా నువ్వు ఆలోచించాలని అమెరికా యొక్క ఆర్మీ జనరల్ కూడా ఇదే మాట అన్నారు. ఇదే మాట్లాడేటప్పటికి ఏం చేయాలో తెలియక యూనిస్ యొక్క ఆలోచన ఎలా ఉంటది, ఇండియాని దెబ్బ కొట్టాలి అంటే ఇంకొక దారుణమైన వ్యక్తి దగ్గరికి వెళ్ళాలి కదా అని చైనా దగ్గరికి వెళ్ళాడు. ఇప్పుడు ఏమైంది, భారత్ యొక్క రాజతంత్రాన్ని మెల్లమెల్లగా చైనా వాళ్ళు అయితే లిటరల్గా ఈ వార్తలు చూసి షాక్ అయ్యారు, ఇదేంటి సడన్ గా ఈ ట్విస్ట్ ఏంటని. ఇతను చైనా వెళ్ళాడు. ఏప్రిల్ ఐదో తారీఖు అంటే ఇంకొక నాలుగు రోజుల్లో మోడీ శ్రీలంక వెళ్తున్నారు. చిన్న దేశము అయినా కూడా మోడీ ఏకంగా శ్రీలంక వెళ్ళడం, అక్కడ అధ్యక్షుడిని కలవడం, అంటే ఫస్ట్ టైం శ్రీలంకని దశనాయక వచ్చిన తర్వాత ఫస్ట్ లీడర్ అనమాట శ్రీలంకకి వెళ్ళి విజిట్ చేస్తున్న వేరే కంట్రీ లీడర్లు ఫస్ట్ లీడర్. సో మోడీ రావడం అనేది శ్రీలంకలో చాలా పెద్ద విషయం వాళ్ళకి. దశనాయక అనబడేటువంటి వ్యక్తి జైశంకర్ యొక్క శిష్యుడు, పదే పదే భారత్ వచ్చేవాడు, ఒక ప్రో ఇండియా అధ్యక్షుడు. ఈయన మోడీకి స్వాగతం పలుకుతున్నాడు. ఎన్నో రకాలుగా డిఫెన్స్ కోఆపరేషన్స్. ఇప్పుడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఈయన వచ్చినప్పుడు ఏం మాట్లాడాడంటే, భారత్ కి వ్యతిరేకంగా ఎవరు నిలబడినా నేను వాళ్ళని ఎదిరిస్తాను, అంటే ఇండియాకు ప్రమాదం కలిగేటువంటి ఏ పనిలో కూడా మా శ్రీలంక ఉండదని చాలా క్లియర్ గా చెప్పాడు ఆయన. మేము మీతోనే ఉంటాము, మీరు ఎలా చెప్తే అలా నడుచుకుంటాం, మీరే మా బిగ్ బ్రదర్, మమ్మల్ని ఒక జూనియర్ పార్ట్నర్ గా కన్సిడర్ చేయండి అని ఓపెన్ గా చెప్పాడు. ఇది ఒక చాలా పాజిటివ్ థింగ్ కదా. మీ పొరుగు దేశము, చాలా దగ్గరగా ఉండే దేశము, వాళ్ళతో డిఫెన్స్ కోఆపరేషన్ అనేది చేసుకున్నాం అనుకోండి. డిఫరెంట్ కోఆపరేషన్ అంటే ఏంటంటే ఇమీడియట్ గా సెక్యూరిటీ, భారత్ యొక్క నేవీ, ఇండియన్ నేవీ యొక్క ఓడలు పోర్టుల దాకా వెళ్ళడం, పోర్టుల దాకా వెళ్ళడం, మలాకా స్ట్రైట్ దగ్గర శ్రీలంక అనబడే దేశం చాలా చాలా ముఖ్యమైన దేశం. ఆల్మోస్ట్ ప్రపంచ స్థాయిలో ఉండే కార్గో షిప్లు అంతా కూడా ఇక్కడ ఎక్కువగా డాక్ చేస్తారు. సో రెండు రోజులు బ్రేక్ తీసుకుని మళ్ళీ వీళ్ళు చైనా వైపు, అటు నుంచి ఆసియా ఖండం వైపు వెళ్తారు. So Indian Ocean region Sri Lanka అనబడే దేశము చిన్న దేశమే అయినా పోర్టు పరంగా చూసుకుంటే కనుక చాలా ఇంపార్టెంట్ దేశం. సో ఇవాళ ఒక డిఫెన్స్ కోఆపరేషన్ ఒకటి ఇక్కడ ఏర్పడితే గనక బంగ్లాదేశ్ పాలకుడు చైనా వెళితే ఇక్కడ భారత్ కి శ్రీలంక మధ్య ఒక డిఫెన్స్ కోఆపరేషన్ జరిగింది. రేపు చైనా నుంచి ఒక స్పై షిప్ రావాలంటే మన పర్మిషన్ కావాలి. చైనా వాడి నేవీ అనండి, సబ్మెరైన్స్ అనండి, వేటిని కూడా శ్రీలంక వాళ్ళు అలౌ చేయరు, మన పర్మిషన్ లేకుండా అలౌ చేయరు. అలాంటి ఒక ఒప్పందాన్ని నరేంద్ర మోడీ తెలివిగా దశనాయక కలిసి వెళ్ళిపోతున్నారు అన్నప్పుడు చైనా వాడికి ఎలా ఉంటుంది, వాడి దృష్టి అంతా ఎలా కూడా ఇండియన్ ఓషన్ మీద వాడి ఆధిపత్యం కావాలని చైనా ప్రయత్నాలు ఎప్పటికప్పుడు చేస్తూ ఉండే మెంటాలిటీ, మనతో పోరాటం కూడా చేస్తుంది దాని గురించి. సో మనల్ని ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు, కానీ ఇప్పటి వరకు దాని గురించి చేయలేకపోతున్నాడు. సో ఇండియన్ ఓషన్ చుట్టూ ఉండే దేశాలంతా కూడా మనకు ఎక్కువగా సపోర్ట్ గా నిలబడ్డం. గత పదేళ్లలో చూసుకుంటే ఆఫ్రికా దేశాలు, అలాగే మరీషియస్, మాల్దీవ్స్ లో మాత్రమే తేడా అయింది. ఇప్పుడు వాళ్ళు కూడా రియలైజ్ అయ్యారు, చైనా వాళ్ళు ఉత్తమ ఎటువంటి సహాయం చేయడు అని రియలైజ్ అయ్యారు. యాంటీ ఇండియా అని చెప్పి ఇండియా యాంటీ ఇండియా క్యాంపెయిన్ తో అక్కడ పాలకుడు అయ్యాడు. సో వాడికి నిజాలు తెలిసినా చైనా సపోర్ట్ మనకు ఉంది, చైనా వాళ్ళు మనం ఆదుకుంటారని చెప్పుకుంటూ వచ్చాడు. కానీ నిజాలు ఇవా అంటే కాదని చాలా తేలింది, మాల్దీవ్స్ వాళ్ళకు కూడా తెలుసు. శ్రీలంక దీన్ని రియలైజ్ అయ్యి ఒక డిఫెన్స్ కోఆపరేషన్ ఇండియాతో వేసుకోవడం, మోడీ అక్కడికి వెళ్ళడం అంటే ఆల్మోస్ట్ ముప్పై ఐదేళ్లు మనకు తెలిసి ముప్పై ఐదు సంవత్సరాలు ఐపీకేఎఫ్ అంటారు. ఐపీకేఎఫ్ అంటే పీస్ కీపింగ్ ఫోర్స్ అంటారు, Indian keeping force, peace keeping force. మన నేవీ అంటే మన నేవీ మన నేవీ అప్పట్లో ఎల్టీటీ శ్రీలంక గవర్నమెంట్ జరుగుతున్నటువంటి గొడవల విషయంలో పీస్ కీపింగ్ ఫోర్స్ కింద మన వాళ్ళు వెళ్ళే వాళ్ళు వెళ్ళి కలెక్ట్ చేసుకుని దాని తర్వాత రాజీవ్ గాంధీ హత్య కూడా జరిగింది. సో దాని తర్వాత మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఇంత పెద్ద లెవెల్లో డిఫెన్స్ కోఆపరేషన్ చెప్తున్నారు, వాణిజ్యం అనండి, ఎక్స్పోర్ట్స్ శ్రీలంక సంబంధించి భారత్ లోకి రావడం అని చూసాం. కానీ డిఫెన్స్ రంగంలో ఇంత పెద్ద పెద్ద ఒప్పందాలు, అది కూడా కరెక్ట్ టైమింగ్. అలాంటి బంగ్లాదేశ్ యొక్క అడ్వైజర్ చైనాలో ఉన్నప్పుడు మోడీ గారికి శ్రీలంక మధ్య ఇలాంటి ఒప్పందాలు వేసుకోవడం అనేది ఇవాళ షాక్ ఆఫ్ the world అనమాట. కామ్గా ఉన్నాం ఎన్నాళ్ళు, నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళి జీ జిన్పింగ్ కలు, వాళ్ళు చెప్పినటువంటి పని చేసుకో, సిరికూరు కారిడార్, చికెన్స్ నెక్, బంగ్లాదేశ్ సరిహద్దులో మీ పీపుల్స్ లిబరేషన్ ఆర్మీని తీసుకురండి, ఇన్ని చెప్పాం కదా, మాకేం చేయాలో బాగా తెలుసు. చైనా వాడికి చెక్ పెట్టాలంటే శ్రీలంకన్ సీన్ లోకి తీసుకురావాలి. ఎందుకు పదే పదే వాడి స్పై షిప్స్ శ్రీలంక వైపే కదా వస్తాయి, అక్కడ ఒక బ్రేక్ వేసాము అనుకోండి చైనాకి గట్టి దెబ్బ అవుతుంది. కరెక్ట్ గా ఇవాళ ఇదే ప్లాన్ లో మనం ఇలా అప్రోచ్ అయ్యాము, శ్రీలంక వాళ్ళు కూడా పాజిటివ్ గా స్వాగతించడము, you will be the first foreign leader to visit Sri Lanka అనడము, ఇంత పెద్ద ఆనర్, ఒక చారిత్రాత్మకమైనటువంటి ఒక ఘటనగా వాళ్ళు ఫీల్ అవుతున్నప్పుడు బంగ్లాదేశ్ కి చైనాకి మధ్య ఒక రకమైనటువంటి అలజడి సృష్టించగలిగారు మన రాజతంత్రంతో. ఇది రియల్లీ అప్రిషియబుల్ అని చెప్పాలి. మీకు ఈ అంశం మీద ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి, ఒక లైక్ ఇచ్చి కంటిన్యూ అవ్వండి.